త్రీ ఎమ్మెల్యే కెపి.వివేకానంద పట్ల కొందరు నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడాన్ని ఖండిస్తూ చింతల్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా ప్రకటన సమావేశానికి జగ జగద్గిరిగుట్ట డివిజన్ ప్రాంతానికి చెందిన పలువురు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు పాల్గొని కాంగ్రెస్ నాయకులు మాటపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రెండు రోజులుగా కొందరు కాంగ్రెస్ పార్టీకి చెందిన చోటా మోటా నాయకులు ఎమ్మెల్యే కెపి.వివేకానంద గారిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఈ పత్రికా ప్రకటన సమావేశంలో డివిజన్ అధ్యక్షులు రుద్ర అశోక్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వేణు యాదవ్, బీఆర్ఎస్ నాని, అంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
మేము తీసుకున్నామా, నువ్వు తీసుకున్నావా? మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, త్వరలో చూపిస్తాం. ఆ ఎవిడెన్స్ కూడా అంతా తీసుకొచ్చి ముంగట పెడతాం. నోటికి వచ్చినట్టు మీరు ఏదైతే మాట్లాడుతున్నారో హనుమంత్ రెడ్డి గారు, దయచేసి మీకు అవి సెట్ కావు. మీలాగా అమ్ముడు పోయే లీడర్ మా ఎమ్మెల్యే గారు కాదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో నువ్వు మాతోనే ఉన్నావు కదా, మనం అందరం కలిసే కదా టీఆర్ఎస్ పార్టీలో పోయి జాయిన్ అయింది. ఐదేళ్ళు ఏం చేసినావు నువ్వు ఇన్ఛార్జి ఉన్నప్పుడు? తెలియదా నీ గురించి మాకు? మేము నోరిప్పి మాట్లాడినామనుకో కాన్షియన్స్లు ఎక్కడ తిరగవు. నీ కార్యకర్త ఒక ఆయన అంటుండు పేర్లు చెప్పాలని, నా పేరు నీకు తెలుసు, గతంలో గిట్ట నేను నీ గురించి ఏం మాట్లాడినా నీకు తెలుసు. హనుమంత్ రెడ్డి అనే ఒక రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఆ రెస్పెక్ట్ నిలబెట్టుకో. సోషల్ మీడియాలో వైరల్ కావాలి, నేనేదో చేయాలంటే మా ఎమ్మెల్యేలాగా రా చూడు, నీకు ఏమైనా అనుభవం లేకపోతే నాలాంటి కార్యకర్తలు ఉన్నారు కదా, నేర్పిస్తాం. ప్రజల దగ్గరికి ఎట్లా పోవాలి. మూడు సార్లు ఉట్టిగానే ఎమ్మెల్యే కాలేడు. ఆ పార్టీకి ఈ పార్టీకి చేంజ్ అని నువ్వు ఏ పార్టీలో చక్కగా ఉన్నావు? నువ్వు నీ ఎంబడున్న వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళు నీ జీతగాన్లు. నీ జీతగాన్లను కొంచెం నోరు అదుపులో పెట్టుకొని ఉండమని చెప్పు. నువ్వే కదా ఇదే ఎమ్మెల్యే సాబ్ కుత్బుల్లాపూర్లో మంచి వివేకానంద మంచోడు గెలిచిండు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో ఆహ్వానించినప్పుడు ఏం చేసినావు? అప్పుడు తెలివి లేదా? వంద మాటలు మాట్లాడుతున్నారు నీ కార్యకర్తలు, నువ్వు మేము మాట్లాడలేకనా? ఇంకొక రెండు మూడు రోజులలో ఇన్ని అసలు మా ఎమ్మెల్యే సార్ మమ్మల్ని ఆపి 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 తప్పు చేస్తుండు. మా ఎమ్మెల్యే సార్ ఆపినా మేము ఆగేది లేదు. ఇంకా మీరు చేసే ప్రతి పనికి చూపిస్తాం మేమేందో. జై తెలంగాణ, జై తెలంగాణ. రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో మా హ్యాట్రిక్ ఎమ్మెల్యే గురించి ఒక పెద్ద మనిషి మాట్లాడుతుండు. ఆ వీడియోలన్నీ చూసిన తర్వాత కొంచెం బాధ అనిపించింది. మా లోకల్ లీడర్లు గిట్ట తెలిసి తెలియక కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మాట్లాడుతున్నారు. జనవరి పద్దెనిమిది తారీఖు రోజు పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. ఇది హైడ్రా వచ్చి నోటీస్ ఇష్యూ వెళ్తే దానికి రెండు రోజుల తర్వాత వన్ మంత్ రెడ్డి వచ్చి దాన్ని ఓపెన్ చేసిండు. ఫస్ట్ దీని గురించి నువ్వు ఆన్సర్ చేయాలి. రెండోది ఏంటంటే నీ కార్యకర్తలు నిన్న మొన్న మాట్లాడుతున్నారు మా ఎమ్మెల్యే సార్ గురించి. దయచేసి మీరు మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. మేము మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడతాం. మా డివిజన్లో ఒక పెద్ద మనిషి నిన్న ఇష్టం నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అది పద్ధతి కాదు. వెంకటేశ్వర స్వామి గుడి మెట్ల ఆపోజిట్ నువ్వు లక్ష రూపాయలు ఎందుకు తీసుకున్నావు? మేము తీసుకున్నామా, నువ్వు తీసుకున్నావా? మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, త్వరలో చూపిస్తాం. ఆ ఎవిడెన్స్ కూడా అంతా తీసుకొచ్చి ముంగట పెడతాం. నోటికి వచ్చినట్టు మీరు ఏదైతే మాట్లాడుతున్నారో హనుమంత్ రెడ్డి గారు, దయచేసి మీకు అవి సెట్ కావు. మీలాగా అమ్ముడు పోయే లీడర్ మా ఎమ్మెల్యే గారు కాదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో నువ్వు మాతోనే ఉన్నావు కదా, మనం అందరం కలిసే కదా టీఆర్ఎస్ పార్టీలో పోయి జాయిన్ అయింది. ఐదేళ్ళు ఏం చేసినావు నువ్వు ఇన్ఛార్జి ఉన్నప్పుడు?
తెలియదా నీ గురించి మాకు? మేము నోరిప్పి మాట్లాడినామనుకో కాన్షియన్స్లు ఎక్కడ తిరగవు. నీ కార్యకర్త ఒక ఆయన అంటుండు పేర్లు చెప్పాలని, నా పేరు నీకు తెలుసు, గతంలో గిట నేను నీ గురించి ఏం మాట్లాడినా నీకు తెలుసు. హనుమంత్ రెడ్డి అనే ఒక రెస్పెక్ట్ ఇస్తున్నాం, ఆ రెస్పెక్ట్ నిలబెట్టుకో. సోషల్ మీడియాలో వైరల్ కావాలి, నేనేదో చేయాలంటే మా ఎమ్మెల్యేలాగా రా చూడు, నీకు ఏమైనా అనుభవం లేకపోతే నాలాంటి కార్యకర్తలు ఉన్నారు కదా, నేర్పిస్తాం. ప్రజల దగ్గరికి ఎట్లా పోవాలి. మూడు సార్లు ఉట్టిగానే ఎమ్మెల్యే కాలేడు. ఆ పార్టీకి ఈ పార్టీకి చేంజ్ అని నువ్వు ఏ పార్టీలో చక్కగా ఉన్నావు? నీ ఎంబడున్న వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళు నీ జీతగాన్లు. నీ జీతగాన్లను కొంచెం నోరు అదుపులో పెట్టుకొని ఉండమని చెప్పు. నువ్వే కదా ఇదే ఎమ్మెల్యే సాబ్ కుత్బుల్లాపూర్లో మంచి వివేకానంద మంచోడు గెలిచిండు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో ఆహ్వానించినప్పుడు ఏం చేసినావు? అప్పుడు తెలివి లేదా? వంద మాటలు మాట్లాడుతున్నారు నీ కార్యకర్తలు, నువ్వు మేము మాట్లాడలేకనా? ఇంకొక రెండు మూడు రోజులలో ఇన్ని అసలు మా ఎమ్మెల్యే సార్ మమ్మల్ని ఆపి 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 తప్పు చేస్తుండు. మా ఎమ్మెల్యే సార్ ఆపినా మేము ఆగేది లేదు. ఇంకా మీరు చేసే ప్రతి పనికి చూపిస్తాం మేమేందో. జై తెలంగాణ.
జై తెలంగాణ.